Hello guys, welcome to our channel. Friends, ఇవాళైతే మనము ఒక work from home job అయితే తీసుకురావడం జరిగింది. ఇదైతే మీరు చూసుకుంటే మీకు ఇక్కడ Blinkit నుంచి రావడం అయితే జరిగిందనమాట. మీరు Blinkit అయితే జాబ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. కాకపోతే మీరు ఇంట్లో ఉండి జాబ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఏం జాబ్ అనేది ఇక్కడ చూసుకుంటే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు అయితే ఉంటాయి. దీనికైతే మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా సాలరీ ఎంత వస్తుంది మిగతాన్ని కూడా చెప్తాను. వేకెన్సీ అయితే మంచిగా అయితే ఉన్నాయి. ఆల్ ఇండియా వైజ్గా వేకెన్సీ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మీరు ఇంట్లో ఉండి అయితే జాబ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే చేయాల్సిన వర్క్ అనేది ఇక్కడ చూసుకుంటే Blinkit కస్టమర్ కేర్ సపోర్ట్ అనేది ఇక్కడ మీరు చేయాల్సి అయితే ఉంటుంది. డెలివరీ పార్ట్నర్ ఇక్కడ క్వైరీస్ కావచ్చు, వాళ్ళ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడం కావచ్చు, వయా ఫోన్ అనేది ద్వారా అయితే మీరు చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో అయితే ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్ అయితే ఉండాలి. గ్రాడ్యుయేట్ అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Permanent work from home job అయితే ఉంటాయి. And fresher and experience candidate వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు మ్యాండేటరీగా అదైతే మీ దగ్గర ఒక కంప్యూటర్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, లేదా ల్యాప్టాప్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దాంట్లో ఏమేమి ఫీచర్ ఉండాలో ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మీకు ఇక్కడ జాబ్కు ముందైతే ట్రైనింగ్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ మీకు జాబ్ అనేది 6 డేస్ అయితే ఉంటుంది. రొటేషనల్ 1 డే అయితే ఆఫ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీరు డేలో అనేది 9 అవర్స్ షిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా 8 అవర్స్ కూడా ఉంటుంది కొన్నిసార్లు అనేది. వైఫై మ్యాండేటరీగా ఉండాలి. సాలరీ అయితే మ్యాక్సిమం అయితే మీకు ఇక్కడ 15,000 సాలరీ అయితే ఇస్తారు. సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ హెచ్ఆర్తోనే మీకు అయితే ఇక్కడ ఫస్ట్ కాల్ చేసి కావచ్చు, మిగతా మాట్లాడతారు. తర్వాత ఆపరేషన్ ఎవాల్యుయేషన్ వచ్చు, తర్వాత టెస్ట్ కావచ్చు, మిగతా అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు జాబ్ అయితే ఇస్తారు. ఏదైతే మీరు చూసుకుంటే Blinkit నుంచి రావడం జరిగింది. దీంట్లో మీరు చేయాల్సిన వర్క్ కావచ్చు, మిగతా అని చూసుకుంటే ఇన్బౌండ్ వాయిస్ ప్రాసెస్ కావచ్చు, కస్టమర్ కేర్ మిగతా అనే సపోర్ట్ అయితే ఉంటుంది. అప్లై చేయడానికి అయితే అప్లై అనే ఆప్షన్ అయితే ఉంటుంది డిస్క్రిప్షన్లో. అక్కడ నుంచి అయితే ఈ పేజ్లోకి వచ్చి అప్లై అనేది చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్.